Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసండి జాయింట్ పెయిన్స్కి మంచి టిప్ అయితే చూసేద్దామండి. చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసండి జాయింట్ పెయిన్స్కి మనకి కావాల్సింది చిన్న అల్లం ముక్క అయితే కావాలండి. ఆ అల్లం ముక్కని మనమైతే తురిమేసుకోవాలన్నమాట. ఈ అల్లం ముక్కని మనము తొక్కతో సహా తీసుకోవాలండి. తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే తురిమేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు ఒక 10 మిరియాలు అయితే తీసుకొని ఇట్లా చిన్న దానితో ఈ విధంగా అయితే దంచుకోవాలండి. చిన్న రోడ్ లాంటిది ఉంటుంది కదా, ఆ రోట్లో వేసైనా దంచుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా ప్లేట్లో అయినా వేసుకొని ఇట్లా దంచుకోవాలండి పౌడర్ లాగా అయితే. ఇప్పుడు ఈ విధంగా పౌడర్లా దంచుకున్న ఈ మిరియాల పొడిని మనము ఒక చిన్న గరిటెలోకి తీసుకోవాలండి. గరిటెలోకి తీసుకున్న తర్వాత ఆ గరిటెలో వచ్చేసి మనము ఒక 2-3 స్పూన్లు అయితే కొబ్బరి నూనె అయితే వేసుకోవాలండి. కొబ్బరి నూనె వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గరిటెని తీసుకెళ్ళి మనము గ్యాస్ పైన అయితే పెట్టుకోవాలండి. ఇది బాగా వేడయింది అనుకున్నప్పుడు ఇందులో అయితే మనము అల్లము తురుముకున్నాం కదండి, ఆ అల్లాన్ని కూడా వేసేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేసింది అనుకున్నప్పుడు ఇంకా గ్యాస్ ఆఫ్ చేసి ఈ తురుముకున్న అల్లం ఉంది కదండి, ఆ అల్లాన్ని ఆ పేస్ట్ మటుకే తీసి మనము ఒక క్లాత్లో అయితే పెట్టుకోవాలండి. నూలు క్లాత్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఏదైనా ఓల్డ్ క్లాత్ ఉంటే ఆ క్లాత్లోకి అయితే తీసేసుకోవాలి. దాని తర్వాత ఈ ఆయిల్లో కొంచెము కర్పూరం పౌడర్లా చేసి వేసుకోవాలండి. ఒక బెల్ల తీసుకొని అందులో కొంచెం ఇందులో కొంచెం అయితే వేసుకోవాలన్నమాట కర్పూరము. ఇప్పుడు ఈ క్లాత్ని అయితే చిన్న మూటలాగా అయితే మనము ఈ విధంగా అయితే కట్టేసుకోవాలండి. ఏదైనా రబ్బర్ బ్యాండ్ సహాయంతో ఈ విధంగా చిన్న ఉండలాగా అయితే కట్టేసుకోవాలన్నమాట. కట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనకి అరికాళ్ళు ఉంటాయి కదండి, అరికాళ్ళకైతే ఈ విధంగా పెట్టాలండి. మనము ఆ పేస్ట్ ఉంటుంది చూసారా, అల్లం పేస్ట్ మనం తురుముకున్నది, అది వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా అయితే కాలుకైతే పెట్టాలండి. మంచి రిలీఫ్ ఉంటుందన్నమాట. అరికాలు మంటలు కానీ, అరికాలు నొప్పులు కానీ, ఇంకా ఏదైనా సరేనండి, జాయింట్ పెయిన్స్ ఏదైనా సరే ఈ విధంగా పెట్టేసేయాలి వేడి వేడిగా. అంటే ఎక్కువ కాలేటిగా కాదండి, గోరువెచ్చగా కంటే కొంచెం వెచ్చగా ఉండాలన్నమాట. పెయిన్స్ ఉన్నప్పుడు ఈ విధంగా వెచ్చగా పెట్టినప్పుడు మంచి రిలీఫ్ ఉంటుంది. ఈ విధంగా కాలు మొత్తం పెట్టేసుకున్నాకండి ఇప్పుడు మనకి కాలుకి ఆయిల్ కూడా అంటుకునే ఉంటుంది కదండి. ఇప్పుడు వచ్చేసి కాలుని మనము బాగా మసాజ్ చేయాలన్నమాట. పైకి కిందికి అంటూ ఉండాలి ఈ విధంగా. ఇలా చేయడం వల్ల అయితే బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుందండి. ఈ విధంగా అయితే మనము నైట్ పడుకునేటప్పుడు చేయాలండి. నైట్ పడుకునేటప్పుడే చాలామందికి జాయింట్ పెయిన్స్ అనేటివి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. వయసు పైబడిన వాళ్ళకి కానీ, పనులు వెళ్ళే వాళ్ళకి కానీ ఇలా పెయిన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇలా కానీ ఆయిల్ అప్లై చేసి మసాజ్ కానీ చేశారనుకోండి, మంచి రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కాళ్ళకి మనము పేస్ట్ కాకుండా ఆయిల్ని సపరేట్గా అందులోనే పెట్టేసాం కదండి ఆ గరిటెలో. ఆ ఆయిల్ ఇప్పుడైతే కాలుకి ఈ విధంగా అప్లై చేసేసి ఇట్లా అయితే మసాజ్ చేయాలండి. ఎంత మంచి రిలీఫ్ ఉంటుందంటే అసలు మాటల్లో చెప్పలేము, అంత మంచి రిలీఫ్ ఉంటుందన్నమాట ఈ విధంగా చేయడం వల్ల. ఒక 5-10 నిమిషాలు అయితే ఈ విధంగా బాగా మసాజ్ చేయాలండి కాళ్ళుని. ఈ విధంగా చేయడం వల్ల కాళ్ళకైతే బాగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుందండి, మంచి రిలీఫ్ కూడా ఉంటుందన్నమాట. దాని తర్వాత వచ్చేసి కొంచెం అయితే స్ఫటికా తీసుకోవాలండి. ఈ స్ఫటికా వచ్చేసి మనకి ఆ కిరాణా షాప్లో అయితే దొరుకుతుందన్నమాట. దాన్ని వచ్చేసి మనము చిన్న మొక్క వచ్చేసి రోట్లో వేసుకొని దంచుకోవాలండి పౌడర్ లాగా అయితే. ఈ స్ఫటికా అండి కాళ్ళ నొప్పులకి, అరికాల నొప్పులకి, ఇంకా మిడిసూల నొప్పులకి వీటి అన్నిటికీ మంచిగా పని చేస్తుందన్నమాట. ఈ స్ఫటికాను ఆయుర్వేద మందులకైతే యూజ్ చేస్తూ ఉంటారండి. ఇది పౌడర్గా చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనము గ్యాస్ పైన కొన్ని వాటర్ అయితే వేడి చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడేమో ఒక బకెట్కి నీళ్ళు తీసుకొని, అది కూడా గోరువెచ్చని నీళ్ళు అండి. గోరువెచ్చని నీళ్ళు కంటే కూడా కొంచెం ఎక్కువ వేడిగా అయితే ఉండాలి. ఇప్పుడు మనం దంచుకున్న స్ఫటిక ఇంకా సాల్టు ఇదంతా ఈ వాటర్లో వేసేసి కాలును వచ్చేసి మనం నీళ్ళల్లో పెట్టేసేయాలండి. నీళ్ళల్లో పెట్టినప్పుడు ఇలా కదిలిస్తూ ఉండాలన్నమాట కాళ్ళుని. కాళ్ళకైతే మంచి ఎక్సర్సైజింగ్గా ఉంటుందండి. ఈ ఫుల్ ప్రాసెస్ నైట్ పడుకునే ముందైతే చేసి పడుకోండి, మంచి నిద్ర పడుతుంది. అంతేకాకుండా ఒక 15 డేస్లోనే ఈ విధంగా డైలీ చేస్తూ ఉంటే మీకైతే రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఎలాంటి పాత నొప్పులైనా సరే తగ్గుతాయన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.